ఏంటండి ఇది నాకు అర్థం కాదు. 30 రోజులు నీకు పదవి అయిపోతాం, అయిపోయి ఇప్పటికే అయిపోయింది, పదవి లేదు. ఇప్పుడు నీ సంతకం పెట్టి అధికారం పోయింది. ఏంటి ఇప్పుడు అప్పు ఎవడు తీరుస్తాడు? 25 సంవత్సరాలు ఎవడుంటాడు? 20 సంవత్సరాలు బతికుంటావా? ఎవడు సత్తా ఉంటావు? ఇలాంటి పరిపాలన జరుగుతుందమ్మా. ఇంకా ఇల్లు అమ్మా, మీకు తెలుసు, ప్రతి దగ్గర అంటాడు 30 లక్షల మందికి ఇల్లు కట్టాను అంటాడు. నువ్వు పుట్టినా కొడుకు ఎంత ఉంటాడు అయ్యి అంటాడు. మళ్ళీ వాస్తవం కాదమ్మా, నా దగ్గర లెక్కలు ఉన్నాయి. ఈ 5 సంవత్సరాల్లో కట్టింది 7 లక్షల ఇల్లు, 30 లక్షల ఇల్లు కాదు, అది అబద్ధమే. ఆ 7 లక్షల ఇల్లు కూడా ఈ అంటాడు 1,80,000, ఒక్కొక్క ఇంటికి 1,80,000 రూపాయలు ఇస్తున్నాను అంటాడు. తప్పు. బీజేపీ నాయకులు చెప్పాలా? ఆ డబ్బు ఇచ్చింది ఎవరో తెలుసా మీకు? 1,80,000 రూపాయల్లో 1,50,000 రూపాయలు ప్రధానమంత్రి మోడీ గారు ఇస్తారు, బీజేపీ పార్టీ వాళ్ళు ఇస్తున్నారు. ఇది కాదు.